గణతంత్ర దినోత్సవం భారతదేశ చరిత్రలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన రోజు. జనవరి పంతొమ్మిది వందల యాభై ఇరవై ఆరు ఉన్న భారతదేశం స్వతంత్రమైన తర్వాత తన రాజ్యాంగాన్ని అమలులోకి తీసుకువచ్చింది. ఈ దినం భారత ప్రజలకు వారి సార్వభౌమాధికారాన్ని గుర్తుచేస్తుంది. స్వాతంత్ర్యం పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను న భారతదేశం బ్రిటీష్ పాలన నుండి స్వాతంత్రం పొందింది. అయితే అప్పటి వరకు బ్రిటీష్ రాజు ప్రతినిధి అయిన గవర్నర్ జనరల్ ద్వారా పరిపాలన కొనసాగింది. రాజ్యాంగ రచన ఒకటి తొమ్మిది నాలుగు ఏడులో స్వాతంత్ర్యం పొందిన వెంటనే భారతదేశానికి స్వంత రాజ్యాంగం అవసరమని భావించారు. అందుకోసం డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరు తొమ్మిదిన రాజ్యాంగ సభ ఏర్పాటైంది. రాజ్యాంగ సభ కృషి ఈ రాజ్యాంగాన్ని రచించడానికి దాదాపు మూడు సంవత్సరాలు పట్టింది. రాజ్యాంగాన్ని రూపకల్పన చేసిన కమిటీకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేడ్కర్ చైర్మన్గా వ్యవహరించారు. రాజ్యాంగ ఆమోదం నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఇరవై ఆరు న రాజ్యాంగం స్వీకరించబడింది. అయితే జనవరి పంతొమ్మిది వందల యాభై ఇరవై ఆరు న అధికారికంగా అమలులోకి తెచ్చారు. ఈ తేదీని ఎంచుకోవడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. ఒకటి తొమ్మిది మూడు సున్నాలో ఇదే రోజున భారత జాతీయ కాంగ్రెస్ లాహోర్లో పూర్తి స్వరాజ్య ప్రతిజ్ఞ, పూర్ణ స్వరాజ్య డిక్లరేషన్ చేయబడింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం ఒకటి తొమ్మిది ఐదు సున్నాలో భారత రాజ్యాంగం అమలులోకి రావడంతో భారత్ ఒక సార్వభౌమ గణతంత్రంగా అవతరించింది. ఈ రోజున దేశపు ప్రథమ ప్రెసిడెంట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఢిల్లీలో రాజ్పథ్లో, ఆరంభంలో ఇది కింగ్స్వే అని పిలిచేవారు, మొదటిసారి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ రోజు భారతదేశ ప్రజలకు వారి స్వాతంత్ర్యాన్ని మరియు ప్రజాస్వామ్య హక్కులను గుర్తుచేస్తుంది. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున దేశవ్యాప్తంగా పటాకులు, పతాక ఆవిష్కరణలు, ప్యారేడ్లు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. గణతంత్ర దినోత్సవం వేడుకలు ఈ రోజు నిర్వహించే ఢిల్లీ రాజ్పథ్ పరేడ్ గణతంత్ర దినోత్సవానికి హైలైట్. దేశ భద్రతా దళాల ప్రతిభ, సాంస్కృతిక వైభవం మరియు భారతదేశ ఉజ్వల సంప్రదాయాలను ఈ పరేడ్ ద్వారా ప్రదర్శిస్తారు. ఈ విధంగా గణతంత్ర దినోత్సవం భారతదేశానికి స్వతంత్రం తర్వాత స్వతంత్ర ప్రజాస్వామ్యాన్ని గుర్తుచేసే అత్యంత ముఖ్యమైన రోజుగా నిలిచింది.